అందరికీ నమస్కారం. ఎలాంటి సమస్యలైనా వారం రోజుల్లో తీర్చగల ఏకైక దీపం ఈ నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందవచ్చు. మీ జీవితంలో మీ కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. మీ జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ శివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, మంచి ఫలితాలు ఉంటాయా, ఈ దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలను మీరు పాటించాలి అన్న విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దేవతలకే దేవుడు అయిన ఆ పరమేశ్వరునికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే ఈ కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉందని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. సంపదకు నిలయమైన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరం. అందుకే మనం గుడికి వెళ్ళే వెళ్తున్న ప్రతిసారి కొబ్బరికాయను తీసుకొని వెళ్తూ ఉంటాము. అంతటి పవిత్రమైన ఈ కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వర్తిస్తుంది. ఈ నారికేల దీపాన్ని సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం చాలా శ్రేష్టమైనది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లోనే నెరవేరుతుంది. అలాగే ఈ మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతటి శక్తి నారికేల దీపానికి ఉంటుంది. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళను చల్లుకోవాలి. ఇక పూజ చేసి స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. చేతులు నిండుగా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, కొత్త చీర కట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా ఈ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని తడిగుడ్డతో తుడిచి గంధంతో బొట్టు పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి కుంకుమతో పసుపుతో బొట్టు పెట్టకండి. కేవలం గంధంతో బొట్టు పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే ఆ గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంగా పొంగిపోతాడు.
కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఇక శివుడికి ఇష్టమైన పూల పూలతో శివపార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం. కాబట్టి నారికేళ దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను, పూలను సమర్పించడం వల్ల మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రాలు అందుబాటులో లేని వారు పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ, గన్నేరు పుష్పాలు కానీ, జిల్లేడు పూలు కానీ శివునికి సమర్పించవచ్చు. వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో శివుడికి పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పూలతో శివుడికి పూజిస్తే పుత్ర సంతానం వర్తిస్తుంది. ఈ విధంగా రకరకాల పూలతో శివపార్వతుల ఫోటోను నిండుగా అలంకరించుకోవాలి. పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టాదళ ముగ్గు వేయండి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ ఒక విస్తారాకును కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్లను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. ముందు ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు కొట్టిన ఈ కొబ్బరికాయ రెండు సమాన చిప్పలుగా పగలాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయ చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ కొబ్బరి చిప్ప కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఇలా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు వత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. ఇలా నారికేల దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఇంట్లో ప్రత్యక్షమవుతారు. నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకొని మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకోండి. ఆ తర్వాత ఈ నారికేల దీపం దగ్గర పూలు అక్షంతలు వేయండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టవచ్చును. అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పల్లో కొన్ని కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారని కలిపి శివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా నారికేల దీపానికి హారతినిచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు. ఇలా ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటికి ఎల్లవేళ రక్షిస్తాడని అంటూ ఉంటారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదములు.